Hello friends, welcome to King News Update channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్తతో మనకి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మరొక 2 శుభవార్తలను తీసుకొస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు అవకాశం కల్పించింది. మరి ఇక 2 పథకాలను అమలు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క పథకాలను ప్రారంభిస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటన అయితే చేసింది. మీరు ఇప్పటికే రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది పేద ప్రజలకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయబోతోంది. అలాగే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తూ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మన తెలంగాణలో మాత్రమే ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డులు కానీ పాత రేషన్ కార్డులదారికి కానీ సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఇప్పటికే ఎదురు చూస్తున్నట్లుగా వారికి మరొక 2 పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూర్చబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి వచ్చినటువంటి తాజా అప్డేట్ ఏంటి? మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి వచ్చినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మనం నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా వేగంగా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం గత 10 ఏళ్ల నుంచి ఎదురు చూసిన వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టి వారి మేలుకు సంబంధించి ప్రభుత్వం అంటే కొన్ని లక్షల మందికి ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీని అయితే మొదలు పెట్టబోతోంది. మరి ఇప్పటికే రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నవారు, అలాగే పాత రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకున్నవారు, వీళ్ళంతా కూడా ఈ కొత్త రేషన్ కార్డులను ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి రేషన్ కార్డుల పంపిణీకి ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టింది. మరి ఇప్పటికే పంపిణీ చేయాల్సిన కూడా ఈ రేషన్ కార్డుల ప్రింటింగ్ ప్రక్రియ లేట్ కావడం, అలాగే మనకి ఇక్కడ ఏదైతే మనకు దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డుకి వారి రేషన్ కార్డులు ఆన్లైన్ చేయలేకపోవడం, ఇలా కొన్ని సాంకేతిక కారణాల వల్ల మనకి రేషన్ కార్డుల ప్రక్రియ అనేది లేట్ అవుతూ వచ్చింది. మరి ఎట్టకేలకు ఇప్పటికే దరఖాస్తు చేసుకుని ఎదురు చూస్తున్నారు. మరి దాదాపు కొన్ని లక్షల మంది ఎదురు దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి మరి వారి దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే మనకు జారీ చేయడం జరిగిందనమాట. మరి ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా మీకు అందరికీ కూడా డబ్బులు రావడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పటికే ఇక కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికే కాకుండా ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి కూడా స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే సూచించడం జరిగింది. మరి ఇప్పటికే వాళ్ళు చాలామంది పాత రేషన్ కార్డులు ఉన్నాయి. ఆ పాత రేషన్ కార్డులన్నీ కూడా పేపర్ రేషన్ కార్డులు అనమాట గతంలో ఇచ్చారు. మరి అలాంటివి లేకుండా ఆ పాత రేషన్ కార్డులకు కూడా కొత్త వారికి కూడా కొత్త కార్డులు ఇస్తారు. అలా మీ కార్డు అలాగే ఉంటుంది, మీ కార్డు ఏం క్యాన్సిల్ కాదు. మరి ఆ పాత రేషన్ కార్డు స్థానంలో మీకు కొత్త కార్డు అయితే ఇస్తారనమాట. మరి ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ నెల చివరి వారం నుంచి లేదా జూన్ నెల మొదటి వారం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా విడతల వారీగా తొలి విడతలో 5 లక్షల మందికి ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాన్ని గమనించండి. కొత్త రేషన్ కార్డుదారులు మరి మీకు ఖచ్చితంగా జూన్ 1వ తారీఖున రేషన్ కూడా పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. అంటే ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు చాలామందికి ఓకే అయిపోయినాయి. మరి కొంతమంది ఇంకా మాకు కాలేదు అని చెప్పి చాలామంది అన్నారు. లేదండి, మీకు ఖచ్చితంగా అర్హత ఉంటే అయిపోతుంది. మీరు చెక్ చేసుకోవడానికి కూడా మన ఛానల్లో ఆప్షన్ అయితే ఉంది, మీరు చెక్ చేసుకోండి. అక్కడ కనుక ఓకే అని చూపిస్తే మీకు రేషన్ కార్డు ఓకే అయిపోయినట్టే. లేదంటే మీకు ఏదైనా ప్రాబ్లం వల్ల ఆగుంటుంది. మీరు చాలామంది ఏంటంటే, నేను ఒక సబ్స్క్రైబర్ మనకు కామెంట్ పెట్టారు, నేను నిన్న చదివాను, చదివి వారికి రీప్లై కూడా ఇచ్చాను.
మరి వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, మేము చాలా ఆఫీసుల చుట్టూ తిరిగేసాం, మాకు రేషన్ కార్డు ఫిబ్రవరిలో మేము అప్లై చేసాం, ఇప్పటివరకు కూడా మాకు రేషన్ కార్డు ఇంకా ఓకే కాలేదు, మేము అధికారుల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా మాకేం సమాధానం రాలేదంటున్నారు. మరి అట్లేముండదు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ మనకు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ తెలియజేస్తారు. మీరు ఒకవేళ మిస్ అయ్యి ఉంటే కనుక మీ సేవలో అప్లై చేసుకోండి మళ్ళీ కూడా. మరి మీ సేవలో కూడా మేము అడిగినామని చెప్పి చెప్పారు. మరి ఎందుకు మీకు అట్లా అయిందో నాకైతే అర్థం కావట్లేదు, ప్రాబ్లం ఏంటనేది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీ సేవలో మళ్ళీ కూడా రేషన్ కార్డుకు దరఖాస్తు పెట్టండి, ఆ విధంగా చేసుకోండి. ఇట్లా ఎవరికైనా సమస్య వచ్చిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మళ్ళీ కూడా ఒకసారి మీ సేవ ద్వారా మీరు రేషన్ కార్డు పెట్టండి. రేషన్ కార్డు ఉంటే ఖచ్చితంగా మీకు ఏ కారణం చేత ఆగిందనే విషయాన్ని అధికారులు తెలియజేస్తారు. తెలియజేసిన తర్వాత మీరు ఖచ్చితంగా దాని ప్రకారం మీరు ఈ యొక్క రేషన్ కార్డుకు వచ్చిందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. అలాంటి వారు ఎవరైనా ఉంటే కూడా నాకు కామెంట్ రూపంలో చెప్తే నేను దానికి సంబంధించి నేను చెక్ చేస్తాను, మీ వివరాలు తెలుసుకుని దాని ప్రకారం మీకు వచ్చిందా లేదా అని చెప్పేసి నేను కన్ఫర్మ్ చేస్తాను. ఒకవేళ రిజెక్ట్ అయింటే కూడా ఏ కారణం చేత రిజెక్ట్ అయిందనేది కూడా నేను మీకు తెలియజేస్తాను. మరి ఆ విధంగా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప అర్హత ఉంటే ఖచ్చితంగా ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎవరికైనా ఇస్తున్నారు. మరి కొంతమంది ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళకే ఇస్తున్నారు అంటున్నారు. మరి అట్లేం లేదు, ఎవరికైనా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి అట్లా పార్టీల పరంగా ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు లబ్ధిదారులు గుర్తుంచుకోవాలి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నారంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అప్లై చేసుకుంటే మీకు జూన్ నెలలో కొన్ని పథకాలు అయితే రాబోతున్నాయి రాష్ట్ర ప్రభుత్వం తరపున. మరి ఈ పథకాల పైసలు రావాలంటే మీరు ఖచ్చితంగా రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలన్నమాట. మరి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేసి మీరు రెడీగా ఉంటే ఖచ్చితంగా మీకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల చివరి నుంచి కూడా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. జూన్ 1వ తారీఖు నుంచి మీకు కూడా ప్రతి కొత్త రేషన్ కార్డుదారుడికి, అలాగే మీ పిల్లల పేర్లు యాడ్ అయి ఉంటే మీ పిల్లలకు కూడా మీకు ఈ 6 కేజీల సన్నబియ్యాన్ని అయితే పంపిణీ చేస్తారు. మరి ఇప్పటికే 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపు పిల్లల్ని మీరు కనుక రేషన్ కార్డులో యాడ్ చేసుకుని ఉంటే ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఈ రేషన్ కార్డులో ఈకేవైసీ చేయించండి మీ పిల్లలకు. అంటే ముందుగా మీ పిల్లలను ఆధార్ సెంటర్కి తీసుకెళ్ళి అక్కడ ఫింగర్స్ అప్డేట్ చేయించి తర్వాత మళ్ళీ కూడా నేరుగా వచ్చి ఇక్కడ రేషన్ కార్డు రేషన్ దుకాణానికి వెళ్ళి ఈకేవైసీ అనేది చేయించుకోండి రేషన్ కార్డు రేషన్ దుకాణంలో మిషన్లో. మరి అలా చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఇక్కడ రేషన్ కార్డు అనేది ఓకే అయిపోతుంది. మీ పిల్లలకు కూడా 1వ తారీఖు నుంచి జూన్ 1 నుంచి కూడా రేషన్ అనేది పంపిణీ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇది మొట్టమొదటి శుభవార్త. ఇక రెండోది చూసుకుంటే మనకు జూన్ నెలలో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు. మరి 2500 రూపాయల పైసలు రావాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. నిబంధన అయితే గతం నుంచి కూడా ఉంది. గతంలో ప్రజాపాలనలో మహిళలు అప్లై చేసుకున్న వారికి కూడా ఈ విషయం తెలుసు. మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి మీకు ఇప్పటికే దరఖాస్తు పెట్టుకున్న వారైతే నేను చెప్పినట్లుగా చెక్ చేసుకుని రేషన్ కార్డు అయితే పొందండి. మరి ఇక్కడ మహిళలందరికీ కూడా ఎవరికైతే ration card, Aadhaar card, bank account ఉంటుందో 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే గతంలో చెప్పారు. మరి ఆయన చెప్పినట్లుగానే ఇక్కడ ఈ యొక్క పైసలు అనేది విడుదల చేయబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇట్లా చేసుకుని మీరు రెడీగా సిద్ధంగా ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. చాలామంది ఏంటంటే అశ్రద్ధగా ఉన్నారు. మరి రేషన్ కార్డు ఉంటేనే అన్ని పథకాలు వస్తాయి. మరి కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకున్న వారికి త్వరలోనే రేషన్ కార్డులు అయితే పంపిణీ అవుతాయి. మరి రేషన్ కార్డు ఉంటే మీకు ఈ యొక్క పథకాలన్నీ కూడా వచ్చినట్లే. కాబట్టి మీరు ఎవ్వరూ కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి రేషన్ కార్డు ఉంటే ప్రతి నెల కూడా మహిళలకు ఈ 2500 రూపాయల పథకాన్ని కూడా జూన్లో ప్రారంభించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ కింగ్ న్యూస్ అప్డేట్స్ ఛానల్ ద్వారా అందిస్తుంది. తప్పకుండా మీరు రెడీగా ఉండండి. ఖచ్చితంగా ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులదారులకు సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించిన రెండు శుభవార్తలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది మీ కింగ్ న్యూస్ అప్డేట్స్.